Parvathipuram Manyam జిల్లాలో ఆడారు గెడ్డ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని ఎమ్మెల్యే విజయ్ చంద్ర పరిశీలించారు. ఆడారు గెడ్డను ఆనుకొని 600 ఎకరాలు సాగు అవుతోందన్నారు. YCP నిర్లక్ష్యం వల్లే నిర్మాణం పూర్తి కాలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు కంకణం కట్టుకుందన్నారు. పోలవరంతో పాటుగా చిన్న మధ్య తరహా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామన్నారు ఎమ్మెల్యే విజయ్ చంద్ర.
ఈ ఒక ప్రాజెక్ట్ ఉందని YCP గవర్నమెంట్ మర్చిపోవడం కూడా జరిగింది. అయితే తిరిగి ఎన్డీఏ కూటమి రాగానే ఇరిగేషన్ పైన ఒక శ్రద్ధ పెట్టి పోలవరంతో పాటు అలాగే మీడియము మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయాలనే ఆలోచనలోనే ఈరోజు గ్రామస్తులతో అలాగే అధికారులతో ఇంజనీర్లతో ఈ యొక్క స్టేటస్ కో ఏంటి అనే ఒక ఉద్దేశంతో రావడం జరిగింది. ప్రజల అభిష్టం ప్రకారం ఇది ఒక లైన్ మార్చాల్సిన అవసరం ఉందని కూడా చెప్పున్నారు గ్రామస్తులు. దానిపైన కూడా ఒక సర్వే చేయడం జరుగుతుంది. మొత్తం సర్వే జరిగిపోయిన తర్వాత మంత్రి గారిని దగ్గరగా తీసుకొచ్చి ఈ మన్యం జిల్లాలో ఉన్న మైనర్ ఇరిగేషన్లన్నింటినీ కూడా కంప్లీట్ చేయడానికి మేము ఒక ఒప్పందం కూడా చేసుకున్నాం. ఆయన అసలు ఈ ఒక ప్రాజెక్ట్ ఉందని YCP గవర్నమెంట్ మర్చిపోవడం కూడా జరిగింది. అయితే తిరిగి ఎన్డీఏ కూటమి రాగానే ఇరిగేషన్ పైన ఒక శ్రద్ధ పెట్టి పోలవరంతో పాటు అలాగే మీడియము మైనర్.